నేను మాత్రము ఒక విషయం పైన మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. ఇది ఈ సభ, ఈ బహిరంగ సభ ఇరవై ఐదు సంవత్సరాలు తెలంగాణ కోసమే పుట్టినటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తామని చెప్పి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం హైదరాబాదులో పార్టీని ఆవిష్కరించిన తదనంతరము కరీంనగర్ సింహగర్జన సభ తర్వాత వరంగల్లో మన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో జూలై మాసంలో పెట్టినటువంటి ఒక గొప్ప బహిరంగ సభ ద్వారా యావత్తు తెలంగాణ ప్రజలకి గులాబీ జెండా, నాటి టీఆర్ఎస్ పార్టీ, నేటి BRS పార్టీ ఈ సభలు పెడుతున్న సందర్భంలో ఆనాడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, దాని అధ్యక్షుడు ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యానాలు ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇది మూడు నాళ్ల ముచ్చట, ఈ పార్టీ మూడు రోజులుండే పార్టీ, రాజకీయ నాయకులారా ఈ పార్టీలకు పోకండి, ఈ పార్టీ కొసెల్లదు, తెలంగాణ వచ్చేది కాదు సచ్చేది కాదు అని వ్యాఖ్యానించారు ఆనాటి తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు. మరి ఈరోజు ఏ ఆశయంతో పుట్టిందో గులాబీ జెండా, తెలంగాణ తెస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం. ఎవరు నమ్మలేదు ఆ రోజు, తెలంగాణ తెచ్చి చూపించినాం. వచ్చిన తెలంగాణని పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దినాం. మరి ఇరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ఈ రాజకీయ పార్టీ, ఈ గులాబీ జెండా వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఏ విధంగా తెలంగాణ ప్రాంత ప్రజల సమస్యలు పరిష్కారం చేసుకోవాలి, ఏ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనేటువంటి అంశాలని మా పార్టీ అధినేత kcr గారు చాలా స్పష్టమైన అవగాహనతో ఉన్నారు.